మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. సంచలనం సృష్టించిన వరంగల్ డాక్టర్ సుమంత్ రెడ్డి హత్యాయత్నం కేసులో భయంకరమైన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆయన మీద హత్యాయత్నం చేయించింది ఈ కుట్రకు సూత్రధారి ఆయన భార్య ఫ్లోరా మరియానని పోలీసులు తేల్చారు. అలాగే అతని మీద దాడికి పాల్పడింది జిమ్ ఓనర్ షామ్యుల్, అతనికి సహకరించింది ఏఆర్ కానిస్టేబుల్ రాజు అని పోలీసుల విచారణలో వెల్లడైంది. వారిని మహారాష్ట్రలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అసలు ఎందుకు సొంత భార్యే డాక్టర్ సుమంత్ రెడ్డి మీద హత్యాయత్నానికి ఒడిగట్టింది, దానికి మరో ఇద్దరు వ్యక్తుల్ని పురిగొల్పింది అనే విషయాల మీద పోలీసుల ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టగా అనేక విస్తుపోయే విషయాలు బయటకు వచ్చాయి. ఇక్కడ కనిపిస్తున్నారు కదా డాక్టర్ సుమంత్ రెడ్డి ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఆయన భార్యే ఫ్లోరా మరియా. వీళ్ళిద్దరికీ ఎనిమిదేళ్ల క్రితం పెళ్ళైంది, అది కూడా ప్రేమ వివాహం. సంగారెడ్డికి చెందిన ఈ డాక్టర్ సుమంత్ రెడ్డి మేనమామ వద్ద ఉండి ఐదో తరగతి నుంచి చదువుకున్నారు. ఆ తర్వాత ఎంబీబీఎస్ చేయడానికి ఫారిన్ వెళ్ళాడు. డాక్టర్ చదువు అయిపోయిన తర్వాత ఆయన సంగారెడ్డికి తిరిగి వచ్చి అక్కడ క్లినిక్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ టైంలో ఫ్లోరా మరియాతో ఆయనకు ప్ర పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. వారిద్దరూ ప్రేమించుకుంటూ పెద్దల అంగీకారంతో పెళ్లి కూడా చేసుకున్నారు. ఎనిమిదేళ్లుగా వారి కాపురం బాగానే సరుగు సాగుతుంది. అయితే మూడేళ్ల క్రితం నుంచి కొత్త వ్యక్తి వారి మధ్యకు ఎంటర్ అవ్వడంతో ఇక అక్కడి నుంచి మొదలయ్యాయి అసలైన గొడవలు. ఆమెకు పిల్లలు పుట్టట్లేదు, దానికి కారణం కొన్ని అనారోగ్య సమస్యలు. దాంతో ఫ్లోరా మరియా జిమ్కి వెళ్తున్నారు. అక్కడ జిమ్ ఓనర్ అయిన శామ్యూల్తో ఆమెకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధంగా మారింది. వారిద్దరూ చట్టపట్టాలు వేసుకొని తిరగడం, క్లోజ్ రిలేషన్ మెయింటైన్ చేయడం, ఇవన్నీ కూడా కొద్ది రోజుల తర్వాత డాక్టర్ సుమంత్ దృష్టికి వచ్చాయి. ఇది తెలుసుకుని అతను భార్యను హెచ్చరించాడు. ఇది పద్ధతి కాదు, ఇక నుంచైనా సరిగ్గా ఉండు, అతనికి దూరంగా ఉండు, పద్ధతి మార్చుకో అంటూ డాక్టర్ సుమంత్ రెడ్డి భార్య ఫ్లోరా మరియాకు చెప్పారు. ఎంత చెప్పినా ఆమె పద్ధతి మార్చుకోకపోవడంతో ఇక అక్కడుంటే లాభం లేదని, తమ మధ్య ఇంకా గొడవలు పెరిగిపోయే అవకాశం ఉందని డాక్టర్ సుమంత్ రెడ్డి వరంగల్కి మకాం మార్చారు. కాజీపేటలో కొత్త క్లినిక్ ఓపెన్ చేశారు మూడేళ్ల క్రితం. ఆ తర్వాత రంగసాయిపేటలోని డిగ్రీ కాలేజీలో ఫ్లోరా మరియా లెక్చరర్గా జాయిన్ అయ్యారు. అయితే ఆ తర్వాత కూడా ఆమె జిమ్ ఓనర్ అయిన శామ్యూల్తో అఫైర్ కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. శామ్యూల్ అక్కడికి వచ్చి వెళ్తూ ఉన్నారు. వరంగల్కి రావడం, వాళ్ళిద్దరు కలుసుకోవడం, తిరగడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. తర్వాత సుమంత్ కూడా ఈ విషయాలు తెలిసాయి. ఆయన భార్యకు పదే పదే చెప్పారు, ఇక నుంచైనా నువ్వు పద్ధతి మార్చుకుంటే మంచిది, ఆల్రెడీ నువ్వు అలా చేస్తూ ఉండడం వల్లే సంగారెడ్డి నుంచి మనం ఇక్కడికి వరంగల్ వచ్చాము, ఇక్కడ కూడా నువ్వు శామ్యూల్తో క్లోజ్ రిలేషన్ చే కంటిన్యూ చేయడం మంచిది కాదు అని భార్యకు ఎంత నచ్చ చెప్పినా ఆమె మాత్రం తనకు శామ్యూలే ఇష్టం, అతనే ముఖ్యం అన్నట్టుగా ప్రవర్తించింది. అయితే చివరికి వీళ్ళిద్దరి వ్యవహారం ఎక్కడి వరకు వచ్చిందంటే, అసలు మనిద్దరి మధ్య డాక్టర్ సుమంత్ రెడ్డే అడ్డంగా ఉన్నాడు, అతన్నే తొలగించుకుంటే మంచిది కదా అని చెప్పి ఈ ఫ్లోరా శామ్యూల్తో కలిసి ఒక పెద్ద స్కెచ్ వేసింది. అంటే అతన్ని ఎలాంటి ఆధారాలు దొరకకుండా సొంత భర్తను చంపేయాలని ఆమె ఒక కుట్ర పన్నింది. దీనికి గచ్చిబౌలిలో ఏఆర్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్న శామ్యూల్ స్నేహితుడైన రాజు సహకారం కూడా తీసుకున్నారు. కొద్ది రోజుల క్రితం ఈ రాజు శామ్యూల్ ఇద్దరూ కలిసి డాక్టర్ సుమంత్ రెడ్డి మీద హత్యాయత్నానికి ప్రయత్నించారు. అంటే రెక్కీ నిర్వహించారు. అంటే అతను కాజీపేటలోని క్లినిక్ నుంచి వరంగల్లోని ఇంటికి వెళ్లే మధ్యలో వాళ్ళు రెక్కీ నిర్వహించారు. హత్యాయత్నం చేద్దామని ప్రయత్నించినా కానీ అది కుదరలేదు, ఫెయిల్ అయింది. దాంతో ఈ నెల పంతొమ్మిదవ తేదీన మళ్ళీ కొత్త తేదీ ముహూర్తాన్ని ఖరారు చేసుకున్నారు. ఇద్దరు బైక్ల మీద వాళ్ళు రెడీగా ఉన్నారు. కాజీపేట క్లినిక్ నుంచి తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో డాక్టర్ సుమంత్ రెడ్డి తన ఇంటికి వరంగల్ వెళ్తూ ఉన్నారు. సరిగ్గా ఎక్కడైతే సీసీ కెమెరాలు లేవో అక్కడ వీళ్ళిద్దరూ ఆయన మీద అటాక్ చేయడానికి ముందుగానే అక్కడ కాపు కాసి ఉన్నారు. డాక్టర్ సుమంత్ రెడ్డి కారులో వస్తుండగా వీళ్ళిద్దరూ అడ్డగించారు. ఆ తర్వాత ఆయన వారిద్దరిని తప్పించుకొని ముందుకు వెళ్తుండగా ఇనుప రాడ్లతో లైట్స్ మీద కొట్టడంతో ఆయన బ్రేకులు వేసి కారుని ఆపాల్సి వచ్చింది. అప్పుడు అతన్ని బయటకు లాగి ఇనుప రాడ్లతో శామ్యూల్, రాజు ఇద్దరూ కలిసి అతని మీద విచక్షణ రహితంగా దాడి చేశారు. ఇక అతను చనిపోయాడు అనుకుని వదిలేసి వెళ్ళిపోయారు. అయితే కొన ఊపిరితో ఉన్న డాక్టర్ సుమంత్ రెడ్డిని స్థానికులు అటుగా వెళ్తున్న వారు గమనించి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ తర్వాత పోలీసుల ఇన్వెస్టిగేషన్ మొదలైంది. ఇతను ఎవరు ఏంటి అని మొదలు పెడితే ఆయన సంగారెడ్డి జిల్లాకు చెందిన డాక్టర్ సుమంత్ రెడ్డి అని వరంగల్లో కాజీపేటలో క్లినిక్ నిర్వహిస్తున్నారని తెలిసింది. అయితే పోలీసులు ఎలాంటి ఆధారాలు లేవు. ముఖ్యంగా ఎందుకంటే శామ్యూల్ తర్వాత రాజు ఇద్దరు కూడా హెల్మెట్స్ పెట్టుకుని బైక్ మీద వచ్చారు. వాళ్ళ బైక్ నంబర్స్ కూడా ఎక్కడ సరిగ్గా కనిపించకుండా జాగ్రత్త పడ్డారు. అంటే కొన్ని సీసీ కెమెరాలను పోలీసులు ట్రాక్ చేసినప్పుడు కొన్ని చోట్ల వాళ్ళు దొరికారు. అంటే ఫస్ట్ పోలీసులు ఏమనుకున్నారంటే బైక్ మీద వెళ్తున్న వాళ్ళతో ఏదో చిన్న వాగ్వాదం సుమంత్కి జరిగినట్టుంది, దాంతో ఇది కాస్త గొడవకి దారితీసి హత్యాయత్నం వరకు వెళ్ళిందని ఫస్ట్ పోలీసులు అనుకున్నారు. కానీ తర్వాత దీని వెనక ఏదో ఉంది అని వాళ్ళు లోతుగా ఇన్వెస్టిగేషన్ చేశారు. బంధువుల్ని, స్నేహితుల్ని కూడా విచారణ చేసినా ఎలాంటి విషయాలు బయటికి రాలేదు. అలాగే ఇంకొక వైపు ఫ్లోరా మారియాని కూడా పోలీసులు అడగ్గా తమకి ఎవరు శత్రువులు లేరని, ఎవరో కావాలనే ఇలాగా రోడ్డు యాక్సిడెంట్లుగా రోడ్డు యాక్సిడెంట్లో ఇది జరిగిన జరిగింది అని ఆమె చెప్పే ప్రయత్నం చేశారు. అంటే నిజంగా కూడా శామ్యూల్ రాజు ఇతని మీద చేసిన దాడిని ఒక రోడ్ యాక్సిడెంట్గా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఆమె తన భర్త చావు బతుకుల్లో ఉన్నారని ఏడుస్తూ ఒక రెండు రోజుల పాటు అటు ఇటు గట్టిగానే నటించడానికి ప్రయత్నించారు. పోలీసులు కూడా ఫస్ట్ ఆమె మీద డౌట్ రాలేదు. ఆ తర్వాత అసలు ఎందుకు సంగారెడ్డి నుంచి కాజీపేటకి ఈయన క్లినిక్ని మార్చారు అనే విషయాల్ని కొంత లోతుగా ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఫ్లోరా అండ్ శామ్యూల్కి సంబంధించిన విషయం బయటికి వచ్చింది. అప్పుడు పోలీసులు సుమంత్ కాల్ రికార్డ్ని అలాగే ఫ్లోరా కాల్ డేటాని బయటకు తీసి గమనించగా ఆమె పలుమార్లు శామ్యూల్తో మాట్లాడినట్టుగా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో కాల్ డేటాలో బయటకు వచ్చింది. అప్పుడు ఆమెను పోలీసులు అదుపులోకి తీసుకుని గట్టిగా ప్రశ్నించగా కొన్ని విషయాలను బయట పెట్టారు. ఇక అక్కడి నుంచి పోలీసులు విచారణ చేపట్టి ఇటు శామ్యూల్ని, రాజుని ఇద్దరిని అరెస్ట్ చేశారు. అంటే దీని వెనక పూర్తిగా సూత్రధారి మరెవరో కాదు ఫ్లోరా మరియా అని పోలీసులు తేల్చారు. అంటే తాను డాక్టర్ సుమంత్ రెడ్డిని అడ్డు తొలగించుకుంటే ఇక జీవితాంతం తన ప్రియుడైన శామ్యూల్తో ఉండవచ్చు అని ఆమె భావించారు. అదే ఇప్పుడు Doctor Sumanth Reddy హత్యకు కారణమైంది. మరి ఇక్కడ ఏఆర్ కానిస్టేబుల్ గురించి కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఏఆర్ కానిస్టేబుల్ ఈ శామ్యూల్ కి ప్రాణ స్నేహితుడు. డబ్బు కోసం ఆశపడి అతనితో చేతులు కలిపి అన్యాయంగా ఏ పాపం పుణ్యం తెలియని డాక్టర్ సుమంత్ రెడ్డిని హత్య చేయడానికి వీళ్ళందరూ కలిసి ప్లాన్ వేశారు. ఇంతకీ కానిస్టేబుల్ని ఎందుకు వాడారు అంటే పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఎలా ఉంటుంది, క్లూస్ ఎలాంటివి దొరకకుండా ఈ హత్యా నేరం నుంచి ఎలా తప్పించుకోవచ్చు, అసలు ఎలా ఈ మర్డర్ ప్లాన్ వెయ్యాలి, ఇవన్నీ కూడా రాజునే వీళ్ళకి గైడ్ చేశాడు. ఎందుకంటే పోలీసుల సీన్ రీకన్స్ట్రక్షన్ ఎలా ఉంటుంది, నిందితులను ఎలా పట్టుకుంటారు, ఎలాంటి క్లూస్ వదిలేస్తే దొరికిపోతాము, ఇవన్నీ కూడా రాజునే వీళ్ళకి గైడ్ చేశారు. అలాగా వీళ్ళు ఎక్కడ సీసీ కెమెరాలు లేని చోట అటాక్ చేయాలనుకోవడం, తామెవరో గుర్తుపట్టకుండా హెల్మెట్స్ పెట్టుకోవాలనుకోవడం, అలాగే బైక్స్కి ఉన్న నంబర్ ప్లేట్ కూడా సరిగ్గా కనిపించకుండా జాగ్రత్తలు పడడం, ఇవన్నీ కూడా కానిస్టేబుల్ ట్రైనింగ్ అయిన ఈ ఏఆర్ కానిస్టేబుల్ రాజు వారికి తెలియజేయడం అనేది జరిగింది. అలాగా చాలా జాగ్రత్తలు తీసుకొని ఎక్కడా దొరకకుండా ముగ్గురు మొత్తానికి ప్లాన్ వేశారు. పోలీసుల్ని చాలా తక్కువ అంచనా వేశారు. మొత్తానికి పోలీసులు అయితే వాళ్ళని ఒక డెబ్బై రెండు గంటలు అంటే రెండు రోజులు తిరిగేసరికే ఈ ముగ్గురు నిందితులని అరెస్టు చేయడం జరిగింది. ఈ ఫ్లోరా మరియు అప్పటిదాకా నటించిన పోలీసులు పక్కాగా ఆధారాలతో సహా అన్ని బయట పెట్టడంతో ఆమె తప్పించుకోలేకపోయింది. ఆమెను కూడా మహిళా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇంతకీ ఎందుకు వీళ్ళు ఇలా చేశారు అంటే ఇంకొక కారణం అంటూ ఏం లేదు, ఇందులో సుమంత్ చేసిన నేరం కూడా లేదు. అతన్ని ఎలాంటి తమ చేతికి మట్టంటకుండా తప్పించుకుంటే అతని ఆస్తుపాస్తులన్నీ కూడా తనవే అవుతాయి, తన భార్యగా తనకి కొంత సింపతి వస్తుంది, కొన్నాళ్ల తర్వాత శామ్యూల్ని పెళ్లి చేసుకోవచ్చు, శాశ్వతంగా అతనితో పాటు ఉండిపోవచ్చు అనుకుంది ఫ్లోరా మరియా. అయితే ఈ దాడి చేసిన తర్వాత అతను చనిపోయినట్టే అనుకున్నారు శామ్యూల్ రాజు. కానీ ఇప్పటికి కూడా కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారు Doctor Sumanth Reddy. వాళ్ళు ఇనుప రాడ్లతో భయంకరంగా విచక్షణ రహితంగా కొట్టడంతో అతని స్కల్ మొత్తం పగిలిపోయింది, మెదడు కూడా చితికిపోయింది. తీవ్ర కొన ఊపిరితో ఆయన కొట్టుమిట్టాడుతున్నారు. ఇప్పటికీ వెంటిలేటర్ మీదే చికిత్స అందిస్తూ ఉన్నారు. ఒక్కవేళ టైం బాగుండి అతను గనక ప్రాణాలతో బయటపడిన బ్రెయిన్ డెడ్ అయ్యే అవకాశం ఉందని కూడా వైద్యులు చెబుతున్నారు. ఇదంతా వింటుంటే మనలాంటి వాళ్ళకే, ఏమాత్రం సంబంధం లేని వాళ్ళకే ఎంతో బాధగా అనిపిస్తోంది. ముఖ్యంగా ఒక వివాహేతర సంబంధం అనే అది ఒక వ్యక్తి ప్రాణాలు తీసే వరకు వెళ్ళింది. ముగ్గురిని హంతకులుగా, నిందితులుగా ఈరోజు సమాజం ముందు నిలబెట్టింది. మనం ఎంతో కాలంగా చూస్తూనే ఉన్నాం, వివాహేతర సంబంధాలన్నీ విషాదాంతాలే, ఎప్పటికి కూడా వీటికి ఒక శుభం కార్డ్ అనేది ఉండదు. ఇలా ఎంతో మంది వివాహేతర సంబంధాలు పెట్టుకొని తమ పార్ట్నర్స్ని, భర్తని లేదంటే భార్యని అడ్డు తొలగించుకోవడం, లేదంటే తమ సుఖానికి అడ్డంగా ఉన్నారని చివరికి పిల్లల్ని కూడా లేపేయడానికి కూడా వెనకాడట్లేదు. క్షణిక సుఖానికి అలవాటు పడి ఇలాంటి దారుణాలకి ఒడిగడుతున్నారు. మనం రెండు మూడు రోజుల క్రితం విశాఖ జిల్లాలో జరిగిన ఘటన కూడా చూసాం కదా. ఒక సరిత అనే మహిళ భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఓ వ్యక్తితో అఫైర్ కంటిన్యూ చేస్తుంది. భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అతను వచ్చి వెళ్ళడం పక్కింటి దీపిక అనే ఆమె చూసింది అని ఆమె మీద హత్యాయత్నానికి ఈ సరిత తన ప్రియుడితో కలిసి పాల్పడింది. రాత్రి పది గంటల సమయంలో దీపిక ఇంటికి వెళ్ళి ఆమె నోట్లో గుడ్డలు కొక్కి ఆమె తల మీద విచక్షణ రహితంగా బాది చంపే ప్రయత్నం చేశారు. అదే టైంలో ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన సరిత భర్త పక్కింట్లో ఏవో అరుపులు కేకలు వినిపించడంతో వెళ్ళి చూసేసరికి తన భార్య అయిన సరిత మరో వ్యక్తితో కలిసి దీపికను చంపాలని చూస్తుండడం గమనించి ఆయన వెంటనే పోలీసులకు ఫోన్ చేసి వాళ్ళని రప్పించి దీపికను ప్రాణాలతో కాపాడాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ Doctor Sumanth Reddy వ్యవహారంలో కూడా వివాహేతర సంబంధమే కారణంగా కనిపిస్తోంది. ఈ మధ్య కాలంలో చూసినప్పుడు ఈ తెరచాటు బాగోతాలు, ఈ వ్యవహారాలు బాగా ఎక్కువగా పెరిగిపోయాయి. ప్రేమ పెళ్లి కావచ్చు, లేదంటే పెద్దలు కుదిర్చిన సంబంధాలు కావచ్చు, తమ జీవిత పార్ట్నర్ని కాదని ఇంకెవరి కోసమో, ఇంకే సుఖం కోసమో, డబ్బు కోసమో, ఆస్తి కోసమో ఇలా వివాహేతర సంబంధాలకి తెగబడుతున్నారు. తీరా చూస్తే తమకు నచ్చింది చేయడానికి, తమ సుఖం తాము చూసుకోవడానికి ఇలాంటి డాక్టర్ సుమంత్ లాంటి వాళ్ళని చంపేయడానికి కూడా వాళ్ళు వెనకాడట్లేదు. కానీ వీళ్ళు చేస్తున్న తప్పు ఒకటే, అంటే ఫస్ట్ ఒక అఫైర్ పెట్టుకోవడం అనేది ఒక తప్పు, ఆ తప్పును కప్పిపుంచడానికి ఇంకొక తప్పు, తప్పుల మీద తప్పులు చేస్తూ ఎదుటి వాళ్ళ ప్రాణాలను తీయడానికి కూడా వెనకాడట్లేదు. చివరికి సమాజం దృష్టిలో హంతకులుగా, నిందితులుగా మిగిలిపోతున్నారు.
ఇప్పుడు ఫ్లోరా మరియా చేసిన పని ఎలాంటిదో మనం అందరం చూసాం కదా. సమాజం ఆమెను మనిషిగా చూస్తుందా? ఆ శామ్యూల్ అనే వ్యక్తికి ఇంకెవరూ లేరా? వీళ్ళిద్దరూ కలిసి జీవించాలి అనే ఒక ఒక దుర్బుద్ధితో ఏ ఏ పాపం ఎరగని డాక్టర్ సుమంత్ని చంపేయాలని చూడడం, వీటన్నిటిని చూస్తుంటే అసలు మానవ సంబంధాలు ఎలాగా మంట కలిసిపోతున్నాయి. ఇలా ఎంతమంది తెలిసో తెలియకో, పైగా తాము అతి తెలివి గలవాళ్ళం, తాము ఏం చేసైనా కానీ తప్పించుకోగలం, ఎవరికి ఆధారాలు దొరకకుండా జాగ్రత్త పడగలం అనే అతి తెలివితో పోలీసుల్ని తక్కువ అంచనా వేసి ఎదుటి వారి ప్రాణాలని తీయడానికి కూడా వెనకాడట్లేదు. ఇప్పుడు మొత్తానికి డాక్టర్ సుమంత్ ఉదంతం అనేది అందరినీ భయపెడుతోంది. ఫ్లోరా మరియా లాంటి వాళ్ళు ఇన్ని రోజులు కాలేజీ లెక్చరర్గా ఆమె పనిచేసింది. ఈమె ఎంతమందికి విద్యాబుద్ధులు నేర్పించి ఉంటుందో, ఈమె తన జీవితంలో మాత్రం ఇలా ఒక నిందితురాలిగా, ఒక హంతకురాలిగా, అసలు సమాజం ఈమెని ఒక నీచురాలిగా చూసేలా నిలబడిపోయింది.